రైతు సోదరులకు నమస్తే, నేను మీ నందకుమార్. మీరు చూస్తున్నారు తెలుగు రైతు సావాసం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనమున్నాం పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం దేవునిపల్లి అనే గ్రామంలో. రైతు సంతోష్ గారు దాదాపు 3 సంవత్సరాల నుంచి బాలాజీ రకం అనే నిమ్మతోట సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం రైతు సంతోష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సంతోష్ గారు.
నమస్తే అండి.
మీరు మొట్టమొదటిగా ఈ ఫీల్డ్కి రాకముందు మీరు ఏం చేసేవారు అసలు?
బేసిక్లీ ఫస్ట్ నుంచి కూడా మాది వ్యవసాయ కుటుంబమే. నాన్నగారు వృత్తిరీత్యా ఆయన సింగరేణి ఉద్యోగి. తర్వాత ఆయన రిటైర్మెంట్ తర్వాత ఊళ్ళోకి రావడం జరిగింది. మాకు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం ఉంది, మొదటి నుంచి కూడా.
చిన్నప్పటి నుంచి. ప్రస్తుతం ఈ నిమ్మ సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది ఈ ఏప్రిల్ వస్తే 4th year వస్తుంది.
4th year.
మేము ఆంధ్ర నుంచి అప్పుడు అంటే కడప జిల్లా నుంచి బాలాజీ వెరైటీ తీసుకురావడం జరిగింది. అప్పుడు 2 సంవత్సరాల మొక్క.
అప్పుడు మీరు తీసుకొచ్చినప్పుడు నర్సరీ నుంచి 2 సంవత్సరాల మొక్క,
అప్పుడు మేము 2 సంవత్సరాల మొక్క. అప్పుడు 180 రూపాయలు పడింది ఒక మొక్క ఖరీదు.
ఒక మొక్కకి.
ఒక మొక్కకు మొక్కకు మధ్యలో 20 ఫీట్ల గ్యాప్,
ఓకే.
అంటే ఎకరానికి 150 నుంచి 160 మొక్కలు వస్తాయి. ఇది ఎకరం కంటే కొద్దిగా ఎక్కువ ఉంది, 180 నుంచి 185 మొక్కలు ఉన్నాయి దీంట్లో. ఇది పెట్టిన తర్వాత మధ్యలో ఒక ఇయర్ గ్యాప్ వచ్చింది గ్రోతింగ్ కోసం. అప్పుడు కూడా ఫ్లవరింగ్ వచ్చింది కానీ తీసేసినాం. సెకండ్ థర్డ్ ఇయర్ ఇప్పుడు ఇది. ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నామంటే నేను ఆగస్ట్ నుంచి వెళ్ళి డిసెంబర్ వరకు తీసుకోను, రెండు తీసుకోను. ఇప్పుడు డిసెంబర్ నుంచి వెళ్ళి, ఎందుకంటే మనకు వేసవి ఇక్కడ బాగా ఉంటుంది కాబట్టి, రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఇప్పుడు సస్యరక్షణ చర్యలు ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసి మూడో నెలల నుంచి వెళ్ళి 6 నెలల వరకు దీన్ని క్రాప్ తీసుకోవడం జరుగుతుంది.
3 నెలల నుంచి 6 నెలల వరకు.
6 నెలల వరకు
ఎంతవరకు అయితే మీరు ఒక క్రాప్ తీసుకున్నారా?
ఇది 2 క్రాప్లు తీసుకున్నాం ఓవరాల్గా.
2 క్రాపులు తీసుకున్నారు. ఇప్పుడు మార్కెటింగ్ అంటే ఎక్కడ చేస్తారు మీరు?
మార్కెటింగ్ అంటే ఇక్కడ లోకల్, అంటే నేను ఎప్పుడు కూడా మార్కెట్లో ఇంతవరకు వెళ్ళలేదు.
ఓకే.
లాస్ట్ ఇయర్ గోదావరిఖని వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు 1,10,000తో అగ్రిమెంట్ చేసుకున్నారు. పూర్తి బాధ్యత వాళ్ళదే, కటింగ్ కూడా వాళ్ళదే. మనకు ఎకరానికి 1,10,000 ఇచ్చి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇక అంతకుముందు సంవత్సరం అయితే లోకల్గా ఉన్నటువంటి సోడా బళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు అందరు వాళ్ళు ఎవరైతే బిజినెస్ చేస్తారో నిమ్మకాయ వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది.
తీసుకోవాలి. ఇంకొకటి, దీనికి ఈ మొక్కకి వెరైటీకి మనకు నీళ్లు ఏ రకంగా అంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా నీళ్లు అందిస్తాం?
ఇప్పుడు పూర్తి ఇప్పుడైతే ఫస్ట్ నుంచి వెళ్ళి కూడా డ్రిప్ ద్వారానే అందిస్తూ ఉన్నాం. డబల్ యాటలు వేసి నీళ్ళు అందించడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఇబ్బంది ఏం లేదు. అంటే సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఇబ్బంది ఉండదు, ఎలాంటి నీరైతే ఇప్పుడు ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఈ సెప్టెంబర్ నుంచి వెళ్ళి రెగ్యులర్గా అంటే పంట అయిపోయే వరకు మే నెల వరకు నీరు రెగ్యులర్గా ఇస్తాము.
ఇప్పుడు మనకి కాయ సైజు కూడా, సైజ్ అంటే ఇప్పుడు మనకి 365 డేస్ వరకు మనకి కాయలు వస్తూ ఉంటాయి కదా, సైజ్ వేరియేషన్స్ అనేవి కామన్గా ఉంటాయి అంటారా?
వస్తూ ఉంటాయి. 100% దీంట్లో ఉంటుంది.
ఓకే.
అంటే కామన్గా ఏ మొక్క అంటే ఏ వెరైటీ ఇది అంటే దీంట్లో సుమారుగా 40 గ్రాములకు తక్కువ ఉండదు ఈ నిమ్మకాయ.
40 గ్రాములకు తక్కువ ఉండదు.
40 గ్రాములు మినిమం వస్తుంది.
ఇక్కడ చూసుకోవచ్చు మనము నిమ్మ కాయలు మంచి సైజు మరియు మంచి రంగులో ఉన్నాయి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి అంటున్నారు కదా. అయితే మనకు ఇప్పుడు మీరు పెట్టింది ఏంది? ఇది బాలాజీ వెరైటీ.
Balaji variety.
ఇంకా పెట్లూరు, తైవాన్ అలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి కదా.
అలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి కానీ అంటే తైవాన్ వెరైటీ అంటే హైబ్రిడ్ వెరైటీ, అంటే ఆల్మోస్ట్ ఇది కూడా హైబ్రిడ్ వెరైటీ.
హైబ్రిడ్ వెరైటీ.
కానీ హైబ్రిడ్ వెరైటీ అంటే షార్ట్ టర్మ్ లోపల హై హీల్డ్ వస్తుంది, కానీ అది లాంగ్ టర్మ్ ఉంటుందా ఉండాలి అనేది ఎవరు చెప్పలేనటువంటి విషయం.
చెప్పలేదు.
మీరు పెట్లూరు నిమ్మ తీసుకోండి, బాలాజీ నిమ్మ తీసుకోండి, ఇది లాంగ్ టర్మ్ ఉంటుంది,
ఇది బాలాజీ అనేది లాంగ్ టర్మ్ వచ్చే.
లాంగ్ టర్మ్ ఉంటాయి కాబట్టి.
అండ్ కాయ కూడా ఈ తోలు కూడా మందం అనేది తక్కువ ఉండే.
దీంట్లో బాలాజీ వెరైటీలో ముఖ్యంగా ఉన్నటువంటి వెరైటీ ఏంటంటే మందము అనేది ఈ తోలు మందం అనేది చాలా తక్కువన, పల్చగా ఎక్కువ ఉంటుంది, దీనిలో ఉన్నటువంటి జ్యూస్ ఎక్కువ వస్తుంది. ఇది పూర్తి వెరైటీ అది
తైవాన్ నిమ్మ చూశాను, ఇంత మందం వస్తుంది. ఇది కూడా ఈ వెరైటీలో ఏమన్నా డిసీజెస్ పరంగా, వ్యాధుల పరంగా తెగుళ్ళు ఏమన్నా వచ్చి ఉన్నాయా ఇప్పటివరకు?
మందం వస్తుంది. ఉంటాయండి, తెగుళ్ళు ఉన్నాయండి, తెగుళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి నిమ్మకు నిమ్మటోడ వేరుకుళ్ళు అనేది ప్రధాన సమస్య.
వేరుకుళ్ళు.
వేరుకుళ్ళ సమస్య 180, 170, 160 చెట్లు పెడితే దీంట్లో మొదటి సంవత్సరంలోనే 8 నుంచి 10 మొక్కలు చనిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ రీప్లేస్ చేసుకొని పెట్టడం జరిగింది. దీంట్లో ప్రధాన సమస్య వేరుకుళ్ళు ఉందండి. దీంట్లో
దానికి
ఇది మెయిన్.
ఏదది లోపల కనిపిస్తుందో దానికి మనకి
లోపల ఏమి ఉండదు, అంటే లోపల కరెక్టే ఉంటుంది. ఇప్పుడు చూడండి, లోపల నీకు జస్ట్ పైన
ఆహాహా. ఓన్లీ పైన తోలు పైననే ఇట్లా ఈ ఇట్లా నిమ్మకాయలు ఈ కలర్లో కనిపిస్తే మనకు మార్కెట్లో రేట్ ఉండదు.
ఈ సమస్య వస్తూ ఉంటుంది. మార్కెట్లో రేట్ ఉండదండి, మీరు మార్కెట్లో రేట్ ఉండదు. 2-3 రోజులకు ఒకసారి నేనైతే మాత్రం 2-3 రోజులకు ఒకసారి 2 నుంచి 3 గంటలు డ్రిప్ ద్వారా నీటిని అందిస్తా.
డ్రిప్ ద్వారా.
ఫెర్టిలైజర్ కానీ ఫెర్టిగేషన్స్ కానీ అన్నీ పూర్తిగా డ్రిప్ ద్వారా ఇచ్చేస్తా.
ఇప్పుడు ఈ నిమ్మ తోటకు ఎలాంటి నేల రకం అనేది సూటబుల్ అవుతుంది అంటారు?
పూర్తిగా ఎర్రపు భూములు అయితేనే పూర్తి సెటిల్ అవుతుంది.
అండ్ మళ్ళీ ఇప్పుడు డ్రిప్కు ఎంత కాస్ట్ అవుతుంది మనకి డ్రిప్ సిస్టానికి?
డ్రిప్ సిస్టానికి అంటే ఇప్పుడు అంటే ఇది వరకు ఉన్నటువంటి ప్రభుత్వం మన తెలంగాణ లోపల ఇది వరకు సబ్సిడీ లేదండి, ఇప్పుడు సబ్సిడీ ఉంది. ఇప్పుడు 90% సబ్సిడీ అందిస్తూ ఉన్నారు. అంటే ఒక హెక్టార్కు 90% అంటే రైతు వాటా కింద ఒక 10 నుంచి 15, 16 వేలు చెల్లించాల్సి ఉంటుంది.
సో అంటే అలా యూనిట్
ప్రైవేట్ చేసుకుంటే మాత్రం ఒక 40 నుంచి 50 వేలు ఒక ఎకరాకు ఖరీదు అవుతుంది. మార్కెట్ విషయానికి వస్తే అంటే నేను మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా గురించి చెప్తున్నానండి.
ఓకే.
మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలా వరకు అంటే వందల ఎకరాలలో కూడా లేవండి.
ఓకే.
ఇది నిమ్మ తోటలకు సంబంధించిన విషయం.
ఓకే.
మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఏకైక మార్కెట్ నిమ్మ మార్కెట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి రోజు కూడా మనం దిగుబడి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది, దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంది. ఆంధ్ర నుంచి వెళ్ళి కానీ, నార్కట్పల్లి కానీ, నల్గొండ, సూర్యాపేట ఆ జిల్లాల నుంచి వెళ్ళి ఈరోజు మనం దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంది. మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సంబంధించిన రైతులు ఎవరైనా ఉంటే మార్కెట్ మాత్రం చాలా బాగుంది. అంటే మనం వెళ్ళాల్సిన పరిస్థితి కంటే వాళ్ళు తీసుకుపోయే పరిస్థితి ఎక్కువ ఉంది. వేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఉత్సాహంగా ఉన్న వాళ్ళకైతే మార్కెట్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఇప్పుడు కొత్తగా వేసుకున్న వాళ్ళు మినిమంలో మినిమం ఎంత ఒక 1 ఎకర్తో స్టార్ట్ చేస్తే సరిపోతుందా?
1 ఎకర్ అయినా పర్లేదు, 20 గుంటల భూమి అయినా ఇబ్బంది ఏం లేదండి.
ఓకే.
అంటే 20 గుంటల భూమి అయితే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు, లోకల్గా ఉన్నటువంటి సోడా వాళ్ళు వారిని, రెస్టారెంట్ వాళ్ళు వారిని ఎవరైనా కూడా వచ్చి తీసుకుపోవడానికి 100% ఆస్కారం ఉంది.
లోకల్. ఇప్పుడు లోకల్లో మనకు ఒక నిమ్మకాయ ధర వచ్చి ఎంత తీసుకుంటున్నారు?
అంటే రీటైల్ మార్కెట్ మనం చెప్పాల్సిన పరిస్థితి ఉండదు. హోల్సేల్ మార్కెట్ అంటే హోల్సేల్ మార్కెట్ విషయంలో ఒక నిమ్మకాయకు లోయెస్ట్గా రూపాయి కంటే తక్కువ ఎప్పుడు ఉండదండి.
మన లోకల్లో హోల్సేల్ ధర.
మన లోకల్లో హోల్సేల్ ధర రూపాయి కంటే ఎక్కువ ఉండదు. ఇదే పోయిన సంవత్సరం ఎండాకాలంలో 4 నుంచి 5 రూపాయలు అమ్మిన సందర్భం కూడా ఉంది హోల్సేల్ ఒక్క కాయ.
ఒక కాయ.
అలాంటి డిమాండ్ కూడా ఏర్పడుతుంది ఉంది అండి. రెండో విషయానికి వస్తే మార్కెట్ విషయానికి మనం మార్కెట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. చిన్నగా పెట్టుకున్న వాళ్ళకైతే మన దగ్గరికి వచ్చి తీసుకెళ్లే పరిస్థితే ఉంది మనకి. ఎందుకంటే ఈ సమ్మర్ రాగానే ఈ సోడాలు కానీ, ఈ చల్లని పానీయాలు కానీ ఎక్కువ తీసుకోబడుతుంది కాబట్టి మన మార్కెట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
లేదు. చిన్న రైతులు కూడా తొందరగా దీనిలో గెటిన్ అయ్యే అవ్వచ్చు.
తొందరగా గెట్టిన అవకాశం ఉంది.
ఇప్పుడు ఎకరానికి మొత్తం టోటల్గా చూసుకుంటే ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉందంటారు?
చూడండి, ఇప్పుడైతే నాకు తెలిసి ఈ వెరైటీలో అయితే ఒక మొక్క మొత్తం పూర్తిగా గుంత తీసి మొక్కతో సహా అన్ని కలిస్తే ఒక 300 నుంచి 330 రూపాయలు వస్తుంది.
ఒక మొక్కకి.
అంటే సుమారు ఎకరానికి 40 నుంచి 45 వేలలో పూర్తి అయిపోతాయండి. మొక్కలు, గుంతలు, ఎరువులు అన్నీ కూడా 45 వేలలో అయిపోతాయి. మంచిగా క్రాప్కి వస్తే ఒక ఎకరంకు, ఒక చెట్టుకు, ఒక ఎకరానికి సుమారుగా 40 నుంచి 45 వేల కాయలు వస్తాయండి.
40 నుంచి 45.
45 కాయకు 2 రూపాయలు పెట్టుకున్నా కూడా 90 నుంచి 95 వేలు వస్తాయి.
మంచి అంటే కంటిన్యూస్ ప్రాసెస్ ఇది?
ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. అంటే మనకు అన్ సీజన్లో రేటు చాలా తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
అన్ సీజన్లో
సీజన్లో చాలా రేట్ ఎక్కువ ఉంటుంది,
సో మొత్తానికైతే లాస్ అయితే అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
అవకాశాలు తక్కువ
ఏదైనా తెగుళ్ళు వచ్చి మనం చూసుకోకుండా ఉంటే అది మన డిఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
సో చూసారు కదా మిత్రులు, ఇదండి ఈరోజు నిమ్మ సాగుకు సంబంధించిన వివరాలు. మరిన్ని వీడియోలతో త్వరలో మనం మీ ముందుంటాం. జై హింద్.